హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నా పేరు రాణా ప్రతాప్, నేను హైదరాబాద్లో ఉంటాను. గత కొన్ని రోజులుగా ఈ ఫన్ అండ్ ఎంజాయ్ అనే వ్యాపారాన్ని చేస్తున్నాను. ముఖ్యంగా నిరుద్యోగులకు మరియు చాలీ చాలని వేతనాలతో ఇబ్బంది పడుతున్న వారందరికీ ఇది గొప్ప అవకాశమని చెప్పుకోవచ్చు. ఎందుకనగా ఇక్కడ వర్క్ చాలా సింపుల్గా ఉంటుంది. వర్క్ చేయడం చాలా ఈజీ. ఇక్కడ రీల్స్ చూడడం, సోషల్ మీడియాలో మనము ఫేస్బుక్, యూట్యూబ్ ద్వారా ఏ విధంగా అయితే మనం రీల్స్ చూస్తుంటామో అక్కడ నుంచి ఒక్క రూపాయి కూడా ఇన్కమ్ రాదు. అదే వర్క్ మనం ఇక్కడ చేసామనుకోండి, అదే టైంపాస్ ఇక్కడ చేస్తే మనకు ఆదాయం వస్తుంది. ఇదే వర్క్ అండి. ఈ విధంగా డబ్బులు వస్తున్నాయని తెలిస్తే మనం ఊరుకుంటామా? ఖచ్చితంగా ఇతరులకు షేర్ చేస్తాం. అది మనకు బాగా అలవాటు. ఏదైనా బాగుంది అనుకుంటే అడగకపోయినా సరే మనమే వాళ్లకు రెఫర్ చేస్తాం. షాప్కు వెళ్ళండి, అక్కడ బాగున్నాయి బట్టలు అనుకుంటాం. లేదంటే ఫలానా సినిమాకు వెళ్ళండి, అది బాగుందని చెప్తాం. అంటే మనకు నచ్చిందనుకోండి, ఖచ్చితంగా 10 మందికి షేర్ చేసే అలవాటు ప్రతి మనిషికి ఉంటుంది. కనుక ఈ యాప్ కూడా మనకు డబ్బులు వస్తున్నాయని తెలిసినప్పుడు మీరు కూడా 10 మందికి షేర్ చేస్తారు. ఆ 10 మందికి షేర్ చేయడం ద్వారా మనకు ఇక్కడ ప్రతి నెల 5 సార్లు ఇన్కమ్ తీసుకోవచ్చు. అంటే 3 రకాల ఆదాయాలు. 3 రకాల ఆదాయాలు అంటే ప్రతిరోజు 6 గంటలకు వచ్చే నాన్ వర్కింగ్ ఇన్కమ్ ఇక్కడ మనం ఏమి పని చేయకుండా తీసుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు తీసుకుంటాం ఒక ఇన్కమ్. రెండవ ఇన్కమ్ ప్రతి వారం, ప్రతి శనివారం మనము ఇక్కడ ఆదాయం తీసుకుంటాం. అంటే నెలకు 4 వారాలు, అంటే 4 సార్లు ఇన్కమ్ తీసుకుంటాం. అదేవిధంగా దాంతోపాటు ప్రతి నెల 10వ తారీఖు ట్రాన్స్ఫర్ అవుతుంది మన వ్యాలెట్కు, అదొక ఇన్కమ్ తీసుకుంటాం. అంటే ఇక్కడ 3 రకాల ఇన్కమ్లు తీసుకుంటూ మంచి ఆదాయం తీసుకునే చక్కటి అవకాశం మన ఫన్ అండ్ ఎంజాయ్ వారు మనకు అందించారండి. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ నేను నా ప్రూఫ్ చూపిస్తున్నాను, నేను ఎంత ఇన్కమ్ తీసుకుంటున్నాను. చాలామంది ఏమనుకుంటారంటే, నేను ఉద్యోగం చేసుకుంటానండి, నాకు జాబ్ కావాలి అనుకుంటా ఉంటారు. ఇక్కడ ఆ జాబ్ అవకాశం కూడా ఉంది. తర్వాత ఇక్కడ బిజినెస్ అవకాశం ఉంది, జాబ్ అవకాశం ఉంది, వేరే వాళ్లకు జాబు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. ఈ 3 రకాల అవకాశాలు ఇక్కడ ఉన్నాయండి. అవి ఏ విధంగా వస్తున్నాయో చూపెడతాను చూడండి. First non working income.
అంటే మనము ఏమి పని చేయకుండా తీసుకోవలసిన ఇన్కమ్ ఏంటంటే, మనము జాయిన్ అవ్వగానే కంపెనీ మనకు ఒక 20 మందిని ఇస్తుంది. వాళ్ళను చూడండి, ఇదిగో అబోవ్ 20 మంది. నేను జాయిన్ అయ్యానండి. జాయిన్ అయిన వెంటనే 20 మెంబర్స్ నాకు వచ్చారు. వాళ్ళందరినీ చూపిస్తున్నాను చూడండి. జాయిన్ అయిన వెంటనే వీళ్ళందరూ మనకు వచ్చేస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళు 100 రూపాయలు సంపాదించారనుకోండి, వాళ్ళ దగ్గర నుండి 0.4% మన వ్యాలెట్కు వస్తుంది ప్రతిరోజు ఉదయం 6 గంటల వరకు. టీమ్ ఇన్కమ్ ఇది బాగుంది అని వేరే వాళ్ళకు ఎవరికైనా రెఫర్ చేస్తాం కదండి, అక్కడ రెఫర్ చేస్తే వచ్చే ఇన్కమ్ కూడా ఉంటుంది. అది టీమ్ ఇన్కమ్ అంటాం. ఇగో నా టీం చూడండి, ఇదిగో నా టీం 28 మెంబర్స్ ఉన్నారు నా టీము. ఇదిగో ఇక్కడ నుంచి టీమ్ ఇన్కమ్ కూడా తీసుకోవచ్చు. ఈ టీమ్ ఇన్కమ్ మనము ఏదైతే బిజినెస్ చేస్తున్నామో, ఎవరినైతే రెఫర్ చేస్తున్నామో, ఇక్కడ ప్యాకేజీలు 2 ప్యాకేజీలు ఉంటాయండి. ఒకటి 499, తర్వాత 999. 499 ప్లస్ GST, 999 plus GST. వాళ్ళను రెఫర్ చేస్తే మనము ఏ ప్యాకేజీలో జాయిన్ చేసినా సరే మనకు 20% అమౌంట్ అనేది మన అకౌంట్కు రావడం జరుగుతుంది. ఇది రెఫరల్ ఇన్కమ్. ఇంకా తర్వాత ఎర్నింగ్ ఇక్కడ వస్తుంది చూడండి. ఇదిగో ప్రతిరోజు వచ్చే ఇన్కమ్ ఇది. ఈరోజు 11వ తారీఖు కదండి. 11వ తారీఖు నాడు 172 రూపాయల 75 పైసలు, టీమ్ విత్డ్రాల్ 11 పైసలు, టీమ్ విత్డ్రాల్ 11 పైసలు, టీమ్ విత్డ్రాల్ 28 పైసలు. ఈ విధంగా టీమ్ విత్డ్రాల్ 5 రూపాయల 25 పైసలు. ఈ విధంగా ప్రతిరోజు వస్తుందండి. 11వ తారీఖు ఈరోజు 11వ తారీఖు నాడు వచ్చిన ఇన్కమ్ చూడండి. ప్రతిరోజు ఇది ఉదయం 6 గంటల వరకే మనకు వ్యాలెట్కు వచ్చేస్తుంది. ఇదిగో 11వ తారీఖు రోజే నేను చూపిస్తున్నాను. ఇక ఇక్కడ 10వ తారీఖు కనబడుతుంది కదండి. 10వ తారీఖు వచ్చింది నా ఇన్కమ్ నాకు 4 రూపాయల 99 పైసలు. మళ్ళీ 37 రూపాయల 42 పైసలు. ఇది 10వ తారీఖు నాడు వచ్చిందండి. 10వ తారీఖు నాడు మళ్ళీ 258 రూపాయల 20 పైసలు వచ్చింది. చూడండి, ఇది డైలీ వచ్చే ఇన్కమ్. ఇది 10వ తారీఖు నాడు ఇది చూపిస్తున్నాను మీకు. ఇది అంతా 10వ తారీఖు నాడే. అదిగో మళ్ళీ ఇక్కడ 9వ తారీఖు 4 రూపాయల 99 పైసలు 9వ తారీఖు. మళ్ళీ 9వ తారీఖు 37 రూపాయల 42 పైసలు 9వ తారీఖు. ఇదిగో ఈ విధంగా 9వ తారీఖు చూపిస్తున్నాను.
ఇక 9వ తారీఖుదే. మళ్ళీ ఇగో 8వ తారీఖు, 8వ తారీఖుది చూపిస్తున్నాను. ఇగో 8వ తారీఖు 4 రూపాయల 99 పైసలు, మళ్ళీ 37 రూపాయల 42 పైసలు. ఇది 8వ తారీఖు చూడండి. ఈ విధంగా 8వ తారీఖు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిరోజు ఇన్కమ్ తీసుకుంటున్నానండి నేను. ఇదిగో ఇక్కడ 7వ తారీఖు నాడు కూడా నేను తీసుకున్నాను 199 రూపాయల 82 పైసలు, 199 రూపాయల 82 పైసలు, 9 రూపాయల 99 పైసలు. ఈ విధంగా ప్రతిరోజు చెప్పుకుంటూ పోతే చాలా ఉందండి. వీక్లీ వచ్చే రివార్డ్ అని చెప్పాను కదా, వారానికి వస్తుంది. ఇగో వారానికి ఈరోజు 11వ తారీఖు 72 రూపాయల 75 పైసలు ఈరోజు వచ్చింది. ఇది ప్రతి వారం వస్తుందండి, ప్రతి శనివారం రోజు. ఇక్కడ కనబడుతుంది కదండి మంత్లీ రివార్డ్ అని 258 రూపాయల 20 పైసలు అండి. ఇది మంత్లీ రివార్డు, అంటే ప్రతి నెల 10వ తారీఖు నాడు మన అకౌంట్కి వచ్చే అమౌంట్ అండి. ఖచ్చితంగా ఆదాయం తీసుకునే సదవకాశాన్ని మనకు ఫన్ అండ్ ఎంజాయ్ వాళ్ళు కల్పించారండి. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు ఎవరైతే పంపిస్తున్నారో వారికి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కోండి.